అండపిండ బ్రహ్మాండ విచారణ పండితులకు ఎరుక, తిండి పోతులై తిరిగెట్టి శుద్ధ బండలకే మెరుక. ఎవరి తలంపు ఎలాగ ఉన్నదో ఈశ్వరునికి ఎరుక, గౌరవ మెరుగని గార్ధవంబులకు గన్యకలే మెరుక. భాగవతుల జాడలు ఈ జగతిని యోగ్యులకే ఎరుక, రాగద్వేషములు అనుచగ తిరుగా యోగ్యులకే మెరుక. సుమరస మాధురి క్రమముగ బ్రోలుట భ్రమరములకు ఎరుక, పామరముగ రక్తపానము చేసెడి దోమలకే మెరుక. అండపిండ బ్రహ్మాండ విచారణ పండితులకు ఎరుక, తిండి పోతులై తిరిగెట్టి శుద్ధ బండలకే మెరుక. ధర్మ ధర్మములు ఎరిగి చరించుట నిర్ములకెరుక, మర్మములాడుచు మాని తిరుగు దుష్కర్ములకే మెరుక. మతములన్ని సమ్మతమని మెలుగుట యతీశ్వరులకెరుక, ఈతకాయలకు చేతులు చాచే కోతులకే మెరుక. అండపిండ బ్రహ్మాండ విచారణ పండితులకు ఎరుక, తిండి పోతులై తిరిగెట్టి శుద్ధ బండలకే మెరుక. బాగుగ సద్గురు బోధ విరోధము సాధులకే ఎరుక, కేదములాడుచు గాథలు జెందే వాదులకే మెరుక. కన్నుల మధ్యయున్న ప్రకాశము పుణ్యాత్ములకెరుక, చిన్న పెద్ద తన మెన్నగలేని దున్నలకే మెరుక. అండపిండ బ్రహ్మాండ విచారము పండితులకు ఎరుక, తిండి పోతులై తిరిగెట్టి శుద్ధ బండలకే మెరుక. అద్దములో ప్రతిబింబము పోలిక సిద్ధులకే ఎరుక, పెద్దల వాక్యము హద్దులు చేసే మొద్దులకే మెరుక. అసురముగా ఎడ్ల రామదాసు కవి భగవంతునికి ఎరుక, ఆశల పాలై హరిని తలంచని అదములకే మెరుక.
అండపిండ బ్రహ్మాండ విచారణ పండితులకు ఎరుక. తిండిపోతులై తిరిగెటి శుద్ధ బండలకే మెరుక. ఎవరి తలంపు ఎలాగనున్నదో ఈశ్వరునికి ఎరుక. గౌరవ మెరుగని గార్ధవంబులకు గన్యకలే మెరుక. గౌరవ మెరుగని గార్ధవంబులకు గన్యకలే మెరుక.